మాత్రం నేను చెప్పగలను.
Right sir, continue. Vivek Babu garu, yes, already ఇప్పటికే ఇంక ఈ రోజు రేపు కేవలం 2 రోజులు మాత్రమే సమయం ఉంది. లక్షలాదిగా జనం వస్తారని చెప్తున్నారు. సో ఆల్రెడీ గత ఏడాది చూస్తే మచిలీపట్నంలో అక్కడే 7 లక్షల మంది అటెండ్ అయ్యారు. సో ఈసారి ఎక్స్పెక్టేషన్ ఎంత ఉండొచ్చండి? ఎంతమంది వస్తారు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఆ స్థాయిలో ఏర్పాట్లు సాగుతున్నాయి అనుకోవచ్చా? ప్రస్తుతం ఎంతవరకు వచ్చాయనుకోవచ్చు?
సతీష్ గారు, ముందుగా మీకు అండ్ ప్యానల్ సభ్యులకు అలాగే Prime9 వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అని చెప్పండి.
అంటే జనసేన పార్టీ ఆవిర్భావం పుష్కర కాలానికి సంబంధించిన కొన్ని ఈ ఒక క్లిష్టతరమైన ప్రయాణంలో రఫ్గా ఒకసారి గతాన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి ప్రజలకు గుర్తు చేయాలని అనుకుంటున్నాను.
ఎస్,
ఎందుకంటే ఒక పార్టీని పెట్టడము, ఆ పార్టీని నడపడము, ప్రతిరోజు ఆ పార్టీలో జరుగుతున్న విషయాలని ఒక పక్క ప్రజల్ని ఒక పక్క పార్టీని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ నడపడము, దట్టు ఒక రెండు పార్టీల మధ్యన ఒక రెండు పార్టీలకు బైండ్ అయిపోయిన ఒక కార్యకర్తల సమూహము పర్టికులర్గా ఒక 40% 40% పక్కాగా ఉన్న చోట ఒక పార్టీని పెట్టి పార్టీలోకి ఒక క్యాడర్ని అలాగే ఒక ఓటు శాతాన్ని పెంచుకోవడం అనేది చాలా కష్టతరమైన విషయం. TDP కి సంస్థాగతంగా 40 ఏళ్ల నుంచి ఉంది కాబట్టి TDP ఒక 40% ఓటు బ్యాంకు ఎప్పటికీ కన్సాలిడేటెడ్గా పెట్టుకున్నారు.
అవును.
అలాగే Congress కున్న ఒక 40% అంటే అంతకుముందు 80 ముందు వరకు Congress ఒకటే రూలింగ్లో ఉన్నది కాబట్టి Congress నుంచి వచ్చిన ఓట్ బ్యాంకు అప్పుడు 70-80% ఉండేది. దాన్ని సగభాగం TDP తీసుకోవడం, మిగతా సగభాగం Congress ఓట్ బ్యాంక్గానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేది. సో ఆ ఆంధ్రప్రదేశ్లో ఉన్న Congress పార్టీ ఓట్ బ్యాంక్ మొత్తాన్ని వైఎస్ఆర్ అనే పార్టీ రావడంతో, అలాగే Congress విభజన తర్వాత కనుమరుగైపోవడంతో ఆ పార్టీ ఓట్ బ్యాంక్ అంతటినీ YCP తీసుకున్నది. YCP కంటూ సపరేట్గా ఓట్ బ్యాంక్ లేదు, YCP కి నాయకులు లేరు. తెలంగాణలో ఎలాగైతే టీఆర్ఎస్లో TDP 2 ఎలాగైతే నడుస్తూ ఉంటుందో, సో సేమ్ ఇక్కడ కూడా Congress కూడా YCP కి సంబంధించిన నాయకత్వము, నాయకులు, కార్యకర్తలే ఉన్నారు 99%. సో అందులో అనుమానం ఏం లేదు. ఇకపోతే జనసేన ఆవిర్భావానికి సంబంధించినందుకు జనసేనకు సపరేట్గా ఒక క్యాడర్ని ఇప్పటి వరకు మేము 6.52% ఒక ప్రత్యేకంగా తెచ్చుకున్నాం. అంటే మాకు అటు ఆ పార్టీ నుంచి కానీ ఈ పార్టీ నుంచి కాకుండా
ఎస్.
ప్రత్యేకంగా, అంటే మాకంటూ ఒక ఓట్ బ్యాంక్, అంటే అందులో రాజకీయాలకు సంబంధం లేని కుటుంబాలు, యువత ముఖ్యంగా, మహిళలు ఎక్కువగా, సంబంధం లేని వ్యక్తులందరితో జాయిన్ అయిన పార్టీనే జనసేన పార్టీ. అంటే సిద్ధాంతాలని, భావజాలని, ఒక నిర్దిష్టమైన లక్ష్యాలని ప్రజలకు మేలు చేయాలని ఒకే ఒక ఆకాంక్షతో పెట్టిన పార్టీనే జనసేన పార్టీ. సమాజంలో నిరంతరము ఒడిదుడుకులు, లేకపోతే పొరపచ్చాలు, లేకపోతే తప్పులు జరుగుతున్న నేపథ్యంలో ప్రజలకు మనవంతుగా మనం ఒక పౌరుడిగా ఉంటూ ఈ దేశంలో నుంచి తీసుకుంటూ దేశాన్ని తిరిగి ఏమిచ్చామనే భావంతో కలిగిన ఆలోచనలతో పెట్టిన పార్టీ జనసేన పార్టీ. 12 ఏళ్లగా ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో వ్యక్తిగత విమర్శలు, ఎన్నో దాడులు, ఎన్నో రకాలైన బాధలు, ఇబ్బందులు, ఆర్థిక లోటులు అయినప్పటికీ తట్టుకున్నాం, నిలబడ్డాం, కలబడ్డాం, చివరికి అధికారంలోకి రాగలిగాం. ఏది అంటే కూటమిలాగా కావచ్చు, ఇంకొకటి కావచ్చు.
10 ఏళ్ల తర్వాత అంటున్నారు. మేము 10 ఏళ్ళు కాదు, రెండే ఎన్నికలు పోటీ చేశాం. 19, 24 రెండోసారి అధికారంలోకి వచ్చాం. 19లో ఒకేసారి పోటీ చేశాము.
అవును.
రకరకాల భావాలతో ఆ రోజు ఆలోచనలతో ప్రజల వద్దకు వెళ్ళాము. అది మేము ఫెయిల్ అయిందని ఒప్పుకున్నాము. అందుకే మళ్ళీ ప్రజలు అనుగుణంగా, ప్రజలకు ఏమి కావాలో ప్రజలకు అనుగుణంగా ప్రజల దగ్గరికి వెళ్ళాము, ప్రజలు ఆశీర్వదించారు. కాబట్టి ఇక్కడ ఇందాక అనలిస్ట్ రూపంలో అనలిస్ట్ సారు ఏం చెప్పారంటే రూపాంతరం చెందారు సనాతని రకరకాల ఆలోచనలతో బీజేపీ లెఫ్ట్ భావజాలు. ఇప్పుడు మేము 19 ఎన్నికల వరకు ప్రజలకు ఆలోచనకు తగినట్టు రాష్ట్రానికి జరిగిన విభజనకు సంబంధించినవి ఆయా ఆలోచనలతో ముందుకెళ్ళినప్పుడు ప్రజలు దాన్ని మాకు తిరస్కరించారు. సో అప్పుడు ఏమైంది, మేము మా ఆలోచనలకు ప్రజలకు అనుగుణంగా మార్చుకున్నాము, ప్రజలు ఆశీర్వదించారు. సో అంతిమంగా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అనుగుణంగానే మనం ప్రయాణించాలి. పొత్తులు అనేటివి తప్పు అని, లేకపోతే పొత్తులతో వెళ్ళకూడదు అని రాజ్యాంగంలో లేదు. సో ఇలాంటివన్నీ మనము ప్రజల ముందే ఉంచాం. కాబట్టి రూపాంతరం చెందడం అనేది మా పార్టీ ఆలోచనలకు సిద్ధాంతాలకు తగినట్టు ప్రజల ఆలోచనకు తగినట్టు వెళ్తున్నాం తప్ప, ఇంకో మాట అన్నారు ఏమన్నా బీజేపీ అనుగుణంగా రోడ్ మ్యాప్ వెళతాను అని చెప్పారు. బీజేపీ ఇస్తే రోడ్ మ్యాప్ వెళ్తానని చెప్పలేదు ఆ రోజు ఆవిర్భావంలో. ప్రతిసారి ఇది చెబుతూనే ఉన్నాను. మేము బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు రాష్ట్ర బీజేపీ నాయకత్వంతో కలిసి వెళ్ళండి, మేము ఎలాగా కలిసి పని చేయాలనేది ఒక రోడ్ మ్యాప్ ఇద్దరం కలిసి తయారు చేసుకుని ఆ విధంగా వెళదామని 2020 జనవరి 10వ తారీఖున ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో అనుకున్నాము. దాని తర్వాత రాష్ట్ర బీజేపీ నాయకత్వం ఎందుకో సహకరించలేదు అనే మాట ఆ రోజు అన్నారు. ఇద్దరము కలిసి ఒక రోడ్ మ్యాప్ వేసుకొని వెళదామన్న మాటను పక్కన పెట్టి బీజేపీ రోడ్ మ్యాప్ లో వెళ్తున్నాడు పవన్ కళ్యాణ్ అనే ప్రచారాన్ని తీసుకొచ్చారు. మనం సరిగ్గా వినము పూర్తిగా. ప్రతిసారి ఏంటంటే ప్రతిసారి చెప్పాల్సి వస్తూ ఉంటుంది. ఆ సభలో చెప్పిన మాట అది, కానీ దాన్ని వక్రీకరించుకొని రాసుకున్నారు. అలాగే ఇప్పుడు అనలిస్ట్ రూపంలో ఈయన కూడా అదే మాట ఒకసారి మళ్ళీ ఒకసారి వినండి కావాలంటే ఆవిర్భావ సభలో ఏం మాట్లాడారు.
అంటే ఒకటి ఇక్కడ వివేక్ బాబు గారు, ఎస్ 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 మీరు చెప్పింది వ్యాలిడే.
తర్వాత ఈ 12
బట్ ఏంటంటే బీజేపీ హిందుత్వ అజెండా, సనాతన ధర్మ పరిరక్షణ అంటూ ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఇతర రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అక్కడ బీజేపీని బలోపేతం చేసే విధంగా పవన్ గారి యాత్ర సాగుతోంది అనుకోవడంలో అది ఎంతవరకు పోనీ మనం అనలైజ్ చేసుకోవచ్చు?
చెప్తాను, అన్ని చెప్తాను. ఇప్పుడు బీజేపీ అనేది అలయన్స్లో ఉన్న పార్టీ.
ఎస్
బీజేపీకి మేము మోడీ గారిని లేకపోతే బీజేపీ పార్టీని ఈ రాష్ట్రానికి దేశానికి డబుల్ ఇంజన్ సర్కార్ లాగా పనికొస్తుంది, రాష్ట్రానికి మేలు జరుగుతుంది అనే కోణంలో మేము పని చేయాలనుకుంటున్నాము. సో ఆ కోణంలో బీజేపీకి మేము ఎలాగ సహకరిస్తున్నామో బీజేపీ కూడా మనకు రాష్ట్రానికి తరపున, అంటే వ్యక్తిగతంగా కాదు, రాష్ట్రానికి కూడా అలాగే సహకరిస్తుంది.
ఎస్ రాష్ట్ర ప్రయోజనాల కోసం.
దాన్ని మనం ఒప్పుకోకపోతే ఎలాగా?
ఎస్
ఇప్పుడు రాష్ట్రంలో ఇంత పెట్టుబడులకు సంబంధించిన, లేకపోతే రాష్ట్రానికి జరుగుతున్న లోటుకు సంబంధించిన, ఆర్థిక విధ్వంసానికి సంబంధించిన రకరకాల స్కీమ్ కు సంబంధించిన డబ్బులు ఎక్కడ ఎవరు ఇస్తున్నారు? పోయిన గవర్నమెంట్ లో కనీసం యూసీలు పంపించండి, లేకపోతే పెట్టిన పథకాలకు సంబంధించిన డబ్బులు బ్యాలెన్స్ పంపిస్తాము, మీరు దానికి సంబంధించిన మిగతా వివరాలు పంపించండి, ఎక్కడెక్కడ ఏమేమి ఖర్చు పెట్టినారో దానికి తగినట్టు నెక్స్ట్ నిధులు సమర్పిస్తామంటే 15 ఫైనాన్స్ కమిషన్ కానీ 14th finance commission నిధులు కూడా తెచ్చుకోలేకపోయారు వీళ్ళు. అంటే కనీసము ఆ వచ్చిన డబ్బులను కూడా దానికి కనీసం పంచాయతీలకు ఖర్చు పెట్టుకోకుండా తిని జోబులు వేసేసుకున్నారు. కరెంటు బిల్లులు డబ్బులు సగం గుండు సగం మీసం పెట్టుకుని తిరిగారు సర్పంచ్లంతా. మర్చిపోతే ఎలాగా? సో ఆ పద్ధతి లేకోకుండా ఉండడం కోసము ఈసారి అటు కేంద్ర నాయకత్వంతోనూ ఇటు రాష్ట్ర నాయకత్వాన్ని కలిసి పనిచేస్తూ బ్యాలెన్స్డ్గా వెళ్తున్నాము. సో that ఏమవుతుందంటే వాళ్ళకు మనం సహకరిస్తున్నాం, మనం వాళ్ళకు సహకరిస్తున్నాం. ఏది ఎన్నికల వరకు వాళ్ళకు మనం ఎలాగైతే సహకరించామో అలాగే వాళ్ళు కూడా మనకు సహకరిస్తున్నారనే ఉద్దేశంతోనే ఎన్డీఏ అలయన్స్ లో భాగస్వామి పార్టీగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి ప్రచారం చేస్తాం, అందులో తప్పేముంది? సనాతన ధర్మము లేకపోతే ఆయన విశ్వాసాలను క్వశ్చన్ చేయడానికి మనం ఎవరము? ఆయన ఇండివిజువల్ గా మాట్లాడుకుంటున్నారు. అది నా ధర్మం జోలికి రావద్దు, నేను ఇతర ధర్మాలను గౌరవిస్తాను, అందులో తప్పేముంది?
Yes.
ఆ కోణాన్ని ఎవరైనా అనుకుంటారు. ఇప్పుడు ఇతర మతాల జోలికి వెళ్ళినప్పుడు వాళ్ళు డెఫినెట్ గా హర్ట్ అవుతారు కదా. అలాగే మీరు మీ మతాన్ని ఆచరించండి, నేను నా మతాన్ని ఆచరిస్తాను, అంతవరకు మాట్లాడుకుందాం అంటున్నారు తప్ప పూర్తిగా మేము దీన్నే మీరు పాటించండి లేకపోతే ఇంకోటి ఇంకోటి అనే మాటలు ఏమి ఆయన ఏ రోజు తీసుకురాలేదు. మా మతం మీద దాడి జరుగుతుంది, నా మతం మీద దాడి జరిగినప్పుడు నేను తప్పకుండా అపోజ్ చేస్తాననేది.
Right.
కమింగ్ టు ఆవిర్భావానికి మాట్లాడుకొని వస్తే, సో ఈ 12 ఏళ్ల ప్రయాణంలో ఇలాంటివి ఎన్నో ఒడిదుడుకులు చూసినప్పటికీ కూడా ప్రజలు కోరుకున్నట్టు ప్రజలు మెప్పు పొందేలాగా మేము పోరాటాలు చేసి, మేము ఈ ప్రయాణంలో ప్రజల్ని ఇన్వాల్వ్ చేసి ప్రజల మన్ననలు పొంది అల్టిమేట్గా మేము అధికారంలోకి రాగలిగాం తప్ప ఎవరో ఏదో ఇస్తే తీసుకుని అనేది కానే కాదు. సో మేము 21 తీసుకున్నాం, 21కు 21 సాధించామంటే అది ప్రజలకు అంత ఈ విజయం ప్రజలకు అంకితం చేస్తున్నాం ప్రతి సందర్భంలో.
ఖచ్చితంగా.
సో ఆవిర్భావం కూడా దాదాపు 10 లక్షల సభతో ఏర్పాటు చేసుకుంటున్నాము.
Yes
ఆ అనుగుణంగా అంటే దానికి అనుగుణంగా ఏర్పాట్లు దాదాపు నెల నుంచే మొదలైపోయాయి, కమిటీలు వేసుకున్నాము. సో చాలా భారీ ఎత్తున చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ విజయోత్సవ సభ ద్వారా అటు రాష్ట్రానికి, కేంద్రానికి, మిగతా రాష్ట్రాలకు కూడా ఒక బలమైన సందేశం జనసేన పార్టీ ఇవ్వబోతోంది. అదైతే నేను తప్పకుండా చెప్పగలను.
yes.
సో పార్టీ ఎంత ఘనంగా దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, ఎలాగా ప్రజలకు, పార్టీకి అండ్ కార్యకర్తలకు, నాయకత్వానికి ఒక బలమైన సందేశాన్ని ఇస్తూనే ఇంకా మనం ప్రజలకు ఏం మేలు మంచి చేయగలం అనే కోణంలో ఈ ఆవిర్భావ సభ ఉండబోతోంది.
Right
చాలా ఆనందపడుతూ అందరికీ ఈ ఆహ్వానాన్ని అందిస్తున్నాము మరోసారి మీ ద్వారా.
right sir, continue చేద్దాం. ఎస్ ఎస్ సార్, కంటిన్యూ చేద్దాం. ప్రస్తుతం మనతో సయ్యద్ రఫీ గారు, TDP అధికార ప్రతినిధి జాయిన్ అయ్యారు. నమస్తే సయ్యద్ రఫీ గారు.